మాది నర్సీపట్నం, అనకాపల్లి జిల్లా. మా సంఘం పేరు సియోన్లో వధువు సంఘం. Prema Swaroopi ministries వారు పంపించారు. ఈ బుక్ చదివినప్పుడు ఈ బుక్లోంచి కొన్ని విషయాలు నాకు పరిశుద్ధాత్మకు బయలుపరిచిన విషయాలు ఏంటంటే, దేవుడు మన పట్ల చేసిన త్యాగము, సృష్టిని కలగజేసి సృష్టిలో మనిషిని నిర్మించి ఆ మనిషిని రక్షణ రావాలని తన కుమారుడిని యేసుక్రీస్తు పంపించినట్లుగా ఒక మంచి సందేశం ఈ బుక్లో ఉంది. అంటే స్తుతుల బుక్ అనగా చాలామంది అనుకుంటారు వెయ్యి స్తుతులు, వంద స్తుతులు అలాంటిదేమో అనుకుంటారు. కానీ ఆ చక్కని విషయాలు ఈ బుక్లో రాయబడి ఉన్నాయి. ప్రతిదీ కూడా రిఫరెన్స్తో సహా పొందుపరచబడి యేసయ్య మన కోసం చేసిన త్యాగము, యేసయ్య మన కోసం చేసిన గొప్ప శిలువ యాగం నుంచి రాయబడింది. అతి సులువుగా మనము బైబిల్ తెలుసుకోవాలని అనుకుంటే బైబిల్ మొత్తంగా అరవై ఆరు పుస్తకాలు మనం చదవలేం కాబట్టి అరవై ఆరు పుస్తకాలు ఉన్న సత్యాన్ని ఈ చిన్న పుస్తకంలో రాయడం జరిగింది. మరి మీకు కావలిస్తే చక్క తీసుకోండి ఈ ప్రేమ స్వరూప్ మినిస్ట్రీ నుంచి. మరి మా సంఘంలో అయితే బాబు ద్వారా ఈ బుక్ మాకు రావడం జరిగింది. మా సంఘస్థులందరికీ ఈ బుక్ పంచాం. చక్కగా చదువుకున్నారు, ఆత్మీయంగా బలపడ్డారు. ఈ స్తుతుల బుక్కే కాదు, సింపుల్గా వదిలిపెట్టండి, అతి సులువుగా అందరికీ అర్థమయ్యే రీతిలో రాయబడ్డది. మీరు చక్కగా బుక్ చదవండి.